Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 18వ అధ్యాయం మొదటి వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఇది దావీదు మహారాజు గారు దేవుణ్ణి స్తుతిస్తున్న విధానం. ఈ లోకంలో మనం ధన బలాన్ని బట్టి, శరీర బలాన్ని బట్టి, అధికార బలాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటాం. మన దేవుణ్ణి బట్టి, ఆయన బలాన్ని బట్టి మాత్రం మనం అతిశయించలేం. శారీరక బలం కావాలంటే మంచి న్యూట్రిషియస్ ఫుడ్ కానీ బ్యాలెన్స్డ్ డైట్ కానీ తీసుకుంటే సరిపోతుంది. మరి ఆత్మబలం పొందుకోవాలంటే ఏం చేయాలి? మనం ప్రతిరోజు తీసుకుంటున్న ఆహారం వల్ల మన శరీరానికి కావలసినంత బలం పొందుకొని మనం చేసే ప్రతి పనిలో ఉపయోగపడుతుంది. ఈ శరీర బలం మీదే మన ధ్యాస ఉంటుంది, కానీ నిజానికి మన బలం అయితే అది కాదు. వాక్యం సెలవిస్తుంది, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును అని. మనం బ్రతకడానికి కావలసిన బలం ఎలా వస్తుంది మనకంటే యెషయా గ్రంథం 30వ అధ్యాయం 15వ వచనంలో ఉంటుంది, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును అని. మన బలహీనత ఏదైనా కావచ్చు, దేవుని బలమునందు విశ్వాసం ఉంచినప్పుడు తప్పకుండా మనం బలం పొందుకుంటాం. వాక్యం మనల్ని చాలా బలపరుస్తుంది. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలే ఉందురు అని కీర్తన గ్రంథంలో మనం చూస్తాం. అలానే శరీర బలం కూడా దేవుడే అనుగ్రహిస్తారు. విశ్వాసాన్ని బట్టి శారా గారు వయస్సు గడిచిపోయింది, అయినా సరే గర్భం పొందుకోవడానికి దేవుడు కృప చూపించారు. ఒకవేళ ప్రసవం విషయానికి వస్తే తన వయస్సుకు మించిన శక్తి, అది కేవలం ఆ బలాన్ని కూడా దేవుడే అనుగ్రహించారని మనం గుర్తుపెట్టుకోవాలి. మోషే గారు కూడా దేవుని మాట విని విశ్వాసముంచి 6 లక్షలకు పైగా ఉన్న ఇశ్రాయేలీలను 40 సంవత్సరాల అరణ్యంలో నడిపించారు. మోషే గారికి కానీ ఇశ్రాయేలీలకు కానీ శరీరంలో బలం ఎక్కడ తగ్గినట్లు మన వాక్యంలో చూడం. ఏలియా గారు కూడా యెజెబెలు రాణికి భయపడి పారిపోయి బదరీ వృక్షం కింద కూర్చొని మరణం గురించి ఆలోచించుకొనుచుండగా దేవుడు తన దూత ద్వారా పంపిన ఆహార బలముతో 40 రోజులు నడిచి హోరేబు కొండను చేరుకున్నాడు. అసలు ఆ ఆహార బలముతో అయితే ఈ కార్యాలన్నీ జరగలేదు. వాస్తవానికి దావీదు గొల్యాతు కంటే శారీరకంగా బలహీనుడు, చిన్నవాడు, అంతకుముందు ఎన్నడూ కూడా యుద్ధం చేసినవాడు కాదు. కానీ దేవుని మీద ఉన్న విశ్వాసంతో గొల్యాతుని ఎదుర్కొనే బలం సంపాదించుకున్నాడు. గిద్యోను కూడా దేవుని మాటలను బట్టి మిద్యానీయుల మిడతల దండువలే వారి ఒంటెలేమో ఇసుక రేణువులంత విస్తారముగా ఉన్నప్పటికీ తనకి దేవుని అందున్న విశ్వాస బలముతో కేవలం 300 మందితో వారిపై యుద్ధానికి వెళ్లి జయించాడు.
అలాగే మన జీవితాల్లో కూడా సమస్యలు ఎంత పెద్దవైనా సరే విశ్వాసం ఉంచినప్పుడు ఆ సమస్యలను ఎదుర్కోవడానికి కావలసిన బలాన్ని దేవుడే అనుగ్రహిస్తారు. పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను అని అంటారు. నిజానికి మనం చాలా బలహీనులం. చిన్న పని జరగకపోతేనే చాలా నిరుత్సాహం మనకి. అప్పుడు దేవుణ్ణి కూడా పక్కకు పెట్టేస్తాం. కానీ వాస్తవానికి ఆ సమయంలోనే దేవుడు మన పక్కనే చూస్తూ మన పక్కనే ఉండి మనల్ని బలపరుస్తారు అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. మనం మనకున్న వాటిని బట్టి అతిశయించినంత కాలం మనకి ఏ కార్యము జరగదు. దేవుని బలం మీద నమ్మకం ఉంచితేనే ఎంత పెద్ద సమస్య అయినా కావచ్చు, ఎంత పెద్ద అవసరమైనా కావచ్చు, నోటి మాటతో ఈ సృష్టిని కలుగజేసిన దేవుని బలం పైన నమ్మకం ఉంచితే మన వల్ల కాదు అనుకున్న పని క్షణాల్లో ఈజీగా అయిపోతుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీకు వందనాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికి వందనాలు. నిజంగా సమస్తము మీ దగ్గర నుండి మాకు అనుగ్రహించబడుతుంది. దేవా, అవును, శరీరానికైనా ఆత్మీయంగా అయినా కేవలం మీ నుండే మాకు బలం, మీరే మా బలం. దావీదు మహారాజు మీ బలాన్ని రుచి చూశారు గనక యెహోవా నా బలమా అని ఎలాగైతే మిమ్మల్ని స్తుతిస్తున్నారో అలానే మీ బలాన్ని, మీ ప్రభావాన్ని చూడగలిగి అనుభవించగలిగే విశ్వాసాన్ని నాకు మాకందరికీ అనుగ్రహించండి తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. దేవా, మీరు దీవించండి, ఆశీర్వదించండి. బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి. దేవా, కుటుంబాల్లో ఉన్న ప్రతి లోటును మీరు తీసివేసి మీరే సరిచేసి బిడ్డల్ని మీరు నిలబెట్టండి. మీ నామానికి మహిమకరంగా దేవా బిడ్డలందరినీ కూడా ఉంచమని, ఒకవేళ ఈరోజు ఏ సమస్యతో ఏ కన్నీటి వలయంలో బిడ్డలు చిక్కుకుపోయి ఉన్నారు తండ్రి, వారి బలాన్ని మీరే అని, వారి బలం ఇచ్చేది కూడా మీరే అని ప్రభు వాళ్ళు గ్రహించగలగడానికి సహాయం చేయండి. ప్రార్థన ద్వారా, విశ్వాసము ద్వారా, నమ్మకము ద్వారా దేవా సమస్తాన్ని జయించగలరు. ఎందుకంటే పౌలు గారు అంటున్నారు, నన్ను బలపరచువాని అందు నేను సమస్తమును చేయగలను. మీ బాహు బలము చేత దేవ ప్రతి బిడ్డను మీరు తాకి ముట్టి మీ ఆత్మీయ మేలుల చేత బిడ్డలను తృప్తిపరచమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.